భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ తన ప్రీపెయిడ్ కస్టమర్ల కోసం ప్రత్యేక ప్రయోజనాలతో కూడిన సిల్వర్ జూబ్లీ ప్లాన్ ను ప్రవేశపెట్టింది. ప్రభుత్వ రంగ టెలికాం సర్వీస్ ప్రొవైడర్ తన సోషల్ మీడియా ఖాతాలో పరిమిత కాల ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ గురించి వివరాలను పంచుకుంది. ఇది వినియోగదారులకు 2.5 జీబీ రోజువారీ మొబైల్ డేటా, అపరిమిత కాల్స్, ఎస్ఎంఎస్ ప్రయోజనాలను చాలా తక్కువ ధరకు అందిస్తుంది. ఈ ఆఫర్ కంపెనీ ఇప్పటికే ప్రకటించిన సిల్వర్ జూబ్లీ FTTH ప్లాన్లో చేరింది. BSNL ప్రకారం సిల్వర్ జూబ్లీ ప్లాన్ ధర 225 రూపాయలు 30 రోజుల చెల్లుబాటుతో వస్తుంది. వినియోగదారులకు రోజుకు 2.5 జీబీ 4G data, అపరిమిత లోకల్ STD voice calls, రోజుకు 100 SMS సందేశాలను అందుకుంటారు. ఫేర్ యూసేజ్ పాలసీ ప్రకారం రోజువారీ కోటా అయిపోయిన తర్వాత వేగం 40 kbps కి తగ్గుతుంది. ఈ ఆఫర్ను పొందడానికి ప్రస్తుత కస్టమర్లు BSNL website portal ద్వారా లేదా BSNL self care app ద్వారా రీఛార్జ్ చేసుకోవచ్చు. కొత్త కస్టమర్లు రిటైలర్ లేదా BSNL common services centre ద్వారా దీనిని పొందవచ్చు. ఈ కేంద్రాలు టెలికాం ఆపరేటర్, సిమ్ కార్డ్ జారీ, బిల్లు చెల్లింపు, మొబైల్ రీఛార్జ్ వంటి ప్రజా వినియోగ సేవలను అందించే కేంద్రాలు. BSNL ఇటీవలే సిల్వర్ జూబ్లీ FTTH ప్లాన్ ను కూడా ప్రకటించింది. నెలకు 625 రూపాయల ధరతో ఇది 70 Mbps వేగంతో 2500 జీబీ హై స్పీడ్ డేటాను ఎంటర్టైన్మెంట్ ప్రయోజనాలతో పాటు అందిస్తుంది. వినియోగదారులు 127 ప్రీమియం ఛానళ్లతో సహా 600కు పైగా లైవ్ టీవీ ఛానళ్లకు యాక్సెస్ పొందుతారు. అదనంగా ఇది జియో హాట్స్టార్, సోనీ లైవ్ OTT ప్లాట్ఫామ్లకు సబ్స్క్రిప్షన్ కలిగి ఉంటుంది.